అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న పెట్టిన వీడియోలో ప్రధానమైన పిటిషన్లోని ఎంక్లోజర్స్లో ఏమేమి రూలింగ్స్ ఉన్నాయి అవన్నీ కొంచెం స్టడీ చేసిన తర్వాత పెడ పెడదాము. ప్రధానమైన నలభై పేజీల పిటిషన్లో ఏవే పాయింట్లు స్ట్రెస్ చేసింది డిఓటి లేదా డిఓపి అండ్ పీడబ్ల్యూ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏం చెప్పారు అన్న విషయాలు ప్రస్తావించుకున్నాం. అయితే ఈ వీడియోతో పాటు కొన్ని ఆర్డర్స్ నేను ఫోటోలు ఎంక్లోజ్ చేస్తాను, వీడియోతో పాటు చూడండి. ప్రధానంగా డిఓటి ఈ పిటిషన్లో ఈ ముగ్గురు వేసిన పిటిషన్లో వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే, బిఎస్ఎన్ఎల్లో చేరేందుకు ఎక్కువ మంది ఉద్యోగస్తులు బిఎస్ఎన్ఎల్లో చేరి ఏదో ఒక ప్రయోజనం ఉంటే తప్ప చేరరు, కాబట్టి వీళ్ళకి అదనపు ప్రయోజనం కలగజేయాల్సి చేస్తే తప్ప ఆ ఆశతోనన్నా బిఎస్ఎన్ఎల్లో చేరతారు అన్న ఉద్దేశంతో పెన్షనరీ బెనిఫిట్స్ ఇచ్చాము. ఐడిఏ పే స్కేల్స్ వీళ్ళు ఆప్షన్ చేసుకున్నారు, ఆప్షన్ ఇచ్చారు ఎంప్లాయీస్ ఐడిఏ పే స్కేల్స్ కోసం. కాబట్టి ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షనరీ బెనిఫిట్స్ తీసుకోవటం ద్వారా వీళ్ళు ఇదివరకే ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు అని పిటిషన్లో వేశారు. అయితే ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల సంవత్సరంలో, ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల సంవత్సరంలో కొన్ని ఉత్తర్వులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ నాలుగు డేట్లలో చాలా ఆర్డర్స్ బిఎస్ఎన్ఎల్కి సంబంధించినవి వచ్చినాయి. ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల సంవత్సరాల్లో ఐడిఏ పే స్కేల్స్ మీదనే బిఎస్ఎన్ఎల్లోకి చేరాల్సి ఉంటుంది అని ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఫోటో కూడా నేను మీకు ఎంక్లోజ్ చేస్తాను. తర్వాత ఇరవై ఆరు తొమ్మిది రెండు వేలలో ఐడిఏ పే స్కేల్స్ అన్న పదం క్యాబినెట్ మెమో నుంచి తీసేశారు.
తరువాత ఎగ్జిక్యూటివ్లకి ఐడిఏ సిడిఏ అన్న ఈ పాత్ర అప్పుడు లేదు, ఎందుకంటే వాళ్ళ మెర్జ్ అయింది రెండు వేల ఐదులో. కాబట్టి పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎట్లా, పే స్కేల్స్ ఏంటి, ఏ పే స్కేల్స్ ఉండాలా, ఏమేమి ఉండాలి అన్న విషయం మీద కేవలం నాన్ ఎగ్జిక్యూటివ్లతోనే మొదటి నాలుగేళ్లు చర్చలు జరిగినాయి. నాన్ ఎగ్జిక్యూటివ్లే ప్రధాన పాత్ర వహించారు. తరువాత యూనియన్లు పెన్షన్ కంట్రిబ్యూషను, పెన్షను సిడిఏ మీద ఇస్తారా, ఐడిఏ మీద ఇస్తారా అని చెప్పి కూడా అడిగారు. తర్వాత ఇంకొక డిమాండ్ ఏం చేశారు, జీతాలు ఐడిఏ మీద ఇచ్చినా పెన్షన్ సిడిఏ మీద ఇవ్వండి అని అడిగారు. దాంతోపాటు ఇంకొక డిమాండ్ కూడా చేశారు, సిడిఏ పే స్కేల్స్ మీద ట్వంటీ పర్సెంట్ రైజ్ చేసి ఇవ్వండి, బిఎస్ఎన్ఎల్కి వచ్చే ప్రాఫిట్స్లో ఎంప్లాయీస్కి భాగస్వామ్యం కలగజేయండి అని కూడా అడిగారు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇరవై రెండు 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 వేల ఒకటిలో D O T department of pension and pension welfare వాళ్ళకి ఒక లెటర్ రాస్తూ ఐడిఏ పే స్కేల్స్ మీదనే ఇవ్వాలి అని చెప్తే, ఈ లెటర్ని department of pension and pension welfare ఇరవై పన్నెండు రెండు వేల రెండులో ఎండార్స్ చేసింది. ఎండార్స్ చేసి అవును ఐడిఏ పే స్కేల్స్ మీదనే వీళ్ళకు ఉండాలి అని చెప్పి డిసైడ్ చేశారు. ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ఏమి ఉండాలి ఐడిఏ పే స్కేలా సిడిఏ పే స్కేలా అన్న విషయం మీద ఉద్యోగ సంఘాలు అడిగినది వేరే. సిడిఏలోనే కొంచెం ఎక్కువ చేసి ఇవ్వండి, ప్రాఫిట్స్లో లాభాలు లాభాలలో మాకు ఉద్యోగస్తులకు కూడా వాటా చేయండి, వాటా ఇవ్వండి, పే స్కేల్స్ కూడా లాభాలకు బేస్గా పెరిగేటట్టు చూడండి. లేదు ఐడిఏ పే స్కేల్స్ మీరు ఒకవేళ ఇంప్లిమెంట్ చేసిన C D A pay scales, C D A pension ఇవ్వండి. ఇవన్నీ అప్పుడు అడిగితే రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు దాకా వివిధ మంత్రిత్వ శాఖలు, ఆర్థిక శాఖ, పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ వీళ్ళందరూ తల్లకిందులై లేదు ఐడిఏ పే స్కేల్సే వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిసైడ్ చేసింది. ఉద్యోగ సంఘాలు ఆప్షన్ ఇవ్వలా, ఉద్యోగ సంఘాలు బిఎస్ఎన్ఎల్కి మాత్రమే ఆప్షన్ ఇచ్చారు. ఆ తరువాత ఐడిఏ పే స్కేల్స్ ఇంప్లిమెంట్ చేయాలి అన్న నిర్ణయం ప్రభుత్వానిది. ఎందుకు అనంటే ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఏర్పాటైన, ఆ తేదీ తర్వాత ఏర్పాటైన ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఐడిఏ పే స్కేల్సే అమలు చేయాలి అన్న డిపిఈ గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి. కాబట్టి వీళ్ళు పిటిషన్లోనే కమిట్ అయినట్టుగా మనకు ఆశ చూపించి ఎక్కువ మంది బిఎస్ఎన్ఎల్లో చేరటానికి తాయిలాలు ఇచ్చినట్టుగా ఇచ్చి ఐడియా ఇచ్చారు తప్ప మనకేదో ఒరగబడుద్దామని కాదు అనేది అర్థమవుతుంది. వీళ్లే ఈ పిటిషన్లో ఒప్పుకున్నట్టు.
ఐడిఏ మీద కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ ఎందుకు ఇస్తున్నాము అని అంటే ఈ పిటిషన్లోనే వీళ్ళు ఏం చెప్పారు? ఆ ఆశ చూపిస్తే తప్ప బిఎస్ఎన్ఎల్లోకి రాము అని ఇచ్చారు అన్నారు. అంటే ఎక్కువ బెనిఫిట్ వచ్చే ప్రయోజనం లాగా తైలం చూపించి బిఎస్ఎన్ఎల్లోకి వచ్చేటట్టు చేరి చేసి అందులో సెంట్రల్ గవర్నమెంట్ హోదా పోగొట్టుకుని రావాలి అని అంటే, సెంట్రల్ గవర్నమెంట్ హోదా పోతే పోయిందబ్బా, మీకు కంబైన్డ్ పెన్షన్ ఉంది కదా అని చెప్తున్నప్పుడు ఎక్కువ ఇస్తానని చెప్పింది ప్రభుత్వం. ఎక్కువ ఇస్తానని చెప్పి వీళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు ఎక్కువ తీసుకుంటున్నారని ఇరవై నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? నువ్వు ఎక్కువ ఇవ్వకుండా ఉండాల్సింది. వచ్చేవాడు బిఎస్ఎన్ఎల్కి వచ్చేవాడు, లేనివాడు డిఓటీలోనే ఉండేవాడు. మేము ఆశ చూపించాం వాళ్ళకి బిఎస్ఎన్ఎల్లోని అని చెప్పి పిటిషన్లో ఒక పక్క అంట, మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు అని అంటే థర్టీ సెవెన్ ఏలో క్లియర్గా ఏముంది? అదే రోజు రిటైర్ అయిన సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్కి ఏ ఏ ప్రయోజనాలు అయితే ఉంటాయో అవే ప్రయోజనాలు కంబైన్డ్ అబ్జార్బ్డ్ సర్వీస్ కింద రిటైర్ అయిన పెన్షనర్లకు కల్పిస్తాము అని చెప్పి థర్టీ సెవెన్ ఏలో మెన్షన్ చేసిన మాట కరెక్ట్ కాదా? కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ హోదా పోగొట్టుకునింది ఎందుకు పోగొట్టుకున్నారు? మీరు చూపించిన ఆశలకి. ఏమని ఆశ చూపించారు? ఐడిఏ మీద మీకు పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తామని. ఐడిఏ మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తానని ఒకప్పుడు నువ్వే చెప్పి క్లారిఫికేషన్లు ఇచ్చి మంత్రివర్గంలో ఫైనాన్స్ వాడు ఎవరికి ఇవ్వాలా, ఒకటి పది రెండు వేల కంటే ముందైన వాడికి డబ్బులు ఎవరు ఇవ్వాలని తగాదాలు పడి మినిస్ట్రీ ఇంటర్ మినిస్టీరియల్ తగాదాలు అయ్యి దాంట్లో కేంద్ర క్యాబినెట్ కార్యదర్శుల ఉపసంఘం వేసి ఆ ఉపసంఘము ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఐడిఏ పే స్కేల్స్ అని మెన్షన్ చేసిన పదాన్ని తర్వాత తీసేసి మళ్ళీ ఆర్థిక శాఖకు రెఫర్ చేసి ఆర్థిక శాఖ చెప్పిన తర్వాత మళ్ళీ యాడ్ చేసి ఈరోజు వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారని పిటిషన్ వేస్తే ఎట్లా? షెడ్యూల్స్ చేసే వాళ్ళనని బిఎస్ఎన్ఎల్లోకి రావటానికని మీరే పిటిషన్లో రాశారు. సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ని నేను కాదు అనుకున్నప్పుడు సిజిహెచ్ఎస్ ఫెసిలిటీ ఎందుకు కల్పించారు? పైగా అదే పిటిషన్లో సిజిహెచ్ఎస్ వాడు ఎంప్లాయీగా ఉన్నప్పుడు ఇవ్వటం లేదు, రిటైర్ అయినాక ఇస్తున్నారు అన్నారు. రిటైర్ అయినాక ఎందుకు ఇస్తున్నారు? రిటైర్ అయినాక సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే సిజిహెచ్ఎస్ ఫెసిలిటీ అబ్జార్బ్డ్ పెన్షనర్లకు ఎందుకు ఇచ్చారు అని అంటే, సెంట్రల్ గవర్నమెంట్లో అదే రోజు రిటైర్ అయిన ఉద్యోగికి పెన్షనర్కి ఏ ప్రయోజనాలు ఉంటాయో అవే ప్రయోజనాలు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకు కూడా ఇస్తాను అని చెప్పి మీరు ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో పేర్కొన్నారు. కాబట్టి ఇంకొక అంశం పేర్కొన్నారు, మినిమం పెన్షన్ తొమ్మిది వేలు సెంట్రల్ గవర్నమెంట్కు ఉంది, వీళ్ళకి మూడు వేల ఐదు వందలే ఉంది అని చెప్పి. డిసిఆర్జీ ఇరవై లక్షలు, ఫ్యామిలీ పెన్షన్వి ఇవన్నీ ఉత్తర్వులు ఏడో వేతన సవరణ సంఘం ఇచ్చిన అన్ని ఉత్తర్వులు ఎండార్స్ చేసి ఆ ఒక్క ఉత్తర్వు ఎందుకు ఎండార్స్ చేయలేదు? ఈ పిటిషన్లో ఎందుకు పేర్కొనలేదు ఆ సంగతి? ఆరో వేతన సంఘం సిఫారసుల ద్వారా fifty percent of the minimum pay స్కేల్లో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఉండాలి కాబట్టి అప్పుడున్న ఏడు వేలు ఏదైతే మజ్దూర్కి ఉందో మినిమం పెన్షన్, మినిమం పెన్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి ఏడు వేలల్లో సగం మూడు వేల ఐదు వందలు పెట్టారు. అది ఐడిఏ పెన్షన్కి వచ్చేటప్పటికి ఏడు వేల ఏడు వందలు అయింది బిఎస్ఎన్ఎల్లో. తొమ్మిది వేలు అనే రూలు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షన్లకు ఎండార్స్ చేయాలంటే నా పే స్కేల్ పద్దెనిమిది వేల కంటే ఎక్కువ ఉండాలి. థర్డ్ పిఆర్సీ అమలు కాలేదు కాబట్టి అది పద్దెనిమిది వేలు కాల కాలేదు కాబట్టి తొమ్మిది వేలు మా మాకు ఎండార్స్ చేయాలి. ఎఫ్ఆర్ఎస్ఆర్ రూల్స్ ప్రకారం fifty percent of the minimum pay scale కదా ఉండాల్సింది మినిమం పెన్షన్. అందుకని ఎండార్స్ చేయకుండా, రూల్ అనుమతించదు కాబట్టి ఎండార్స్ చేయకుండా నేను వీళ్ళకి ఇవ్వలేదు వాళ్ళకి రాదు అంటే, ప్రమోషన్ విధానము సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల పని విధానము వీళ్ళకి వాళ్ళకి అసలు సంబంధం లేదు అని అన్నారు. Correct. B S N L own promotion policy ఇస్తారు. ఎగ్జిక్యూటివ్లు రెండు వేల ఐదులో బిఎస్ఎన్ఎల్లో ఎందుకు చేరారు, ఐదేళ్ల పాటు ఎందుకు చేరాలా, మాకు బెటర్ ప్రమోషన్ పాలసీ ఇస్తాము అంటేనే మేము చేరతామని వాళ్ళకి చెప్తే వాళ్ళకు ఒక ఎగ్జిక్యూటివ్ ప్రమోషన్ పాలసీని రూపొందించిన తర్వాత కదా వాళ్ళకి ఆప్షన్లకి అవకాశం ఇచ్చింది. మీరు చెప్పిందే కదా బెటర్ ప్రమోషన్ పాలసీ ఇస్తాము అని చెప్పి మేనేజ్మెంట్ చెప్పిన తర్వాతనే కదా వాళ్ళు అబ్జర్వ్ అయింది. ఇప్పుడు వీళ్ళకి ప్రమోషన్ విధానం వేరు అంటే ప్రమోషన్ విధానం వేరుగా ఉంటుందని ఆశ చూపించిందే మీరు. కాబట్టి మినిమం తొమ్మిది వేలు ఉండదు బిఎస్ఎన్ఎల్లో వాళ్ళకి స్కేల్ మారేదాకా. ఇంకొక విషయం ఏమంటున్నారు, బెంగళూరు క్యాట్ కానీ హైదరాబాద్ క్యాట్ కానీ ఏం చెప్పిన కమర్షియల్ వయబిలిటీ ఉంటే తప్ప మీరు పే రివిజన్ జరగదు, జరగకపోతే పెన్షన్ రివిజన్ జరగటానికి వీల్లేదు అన్న అంశం ఈ రెండు క్యాట్లు చెప్పిన ఆ అంశాన్ని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పరిగణనలోకి తీసుకోలేదు అని చెప్పారు. కమర్షియల్ వయబిలిటీ ఆఫ్ బిఎస్ఎన్ఎల్కి ఇరవై ముప్పై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఏమని హామీ ఇచ్చారు? ఇన్ రైటింగ్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఏముంది? బిఎస్ఎన్ఎల్ యొక్క వయబిలిటీ కోసం, బిఎస్ఎన్ఎల్ చక్కగా నడవటం కోసం ఏమేమి కార్యక్రమాలు చేయాలో అవి new telecom policy nineteen ninety నైన్లో ఏమైతే పేర్కొన్నామో అవన్నీ అమలు చేయడానికి కావలసిన ఆర్థిక సహాయం మేము బిఎస్ఎన్ఎల్కి చేస్తాం, బిఎస్ఎన్ఎల్కి నవరత్న హోదా ఇస్తాం. ఇవన్నీ దాంట్లో ఉన్నాయి కదా, ప్రెసిడెన్షియల్ డైరెక్టివ్లోనే ఉన్నాయి కదా.
కాబట్టి కమర్షియల్ వయబిలిటీ ఎవరికి? కమర్షియల్ వయబిలిటీ వర్కింగ్ ఎంప్లాయీస్కి. మా పెన్షన్ ఎవరు పే చేస్తున్నారు? కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో పే చేస్తున్నారు. కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి ఎవరికి పే చేస్తారు? ఒక పిఎస్యు ఎంప్లాయీకి పే చేస్తారా? కాదు, కంబైన్డ్ సర్వీస్ మీద పే చేస్తున్నాం వీళ్ళకి, వాళ్ళకి తాయిలను చూపించాం బిఎస్ఎన్ఎల్లో అబ్జర్వ్ చేయడానికని పిటిషన్లో మీరే పేర్కొన్నారు. కాబట్టి సరే, ఇంకొక విషయం ఏం చెప్పారు? నిన్న మెంబర్ సర్వీసెస్ని చేరితే మేము కంటెంప్ట్ పిటిషన్ ఎవరో ఒకరు వేస్తే మేము కోర్టుకు అటెండ్ కావాల్సి వస్తుందని పిటిషన్ వేసాం అన్నారు. ఆ విషయం మీద రేపటి వీడియో చర్చించుకుందాం. ఇందులో పేర్కొన్న కొన్ని ఉత్తర్వులు ఇవన్నీ ఎంక్లోజ్ చేసి వీడియోకి ఎంక్లోజ్ చేస్తాను. ఇంకా ఏమైనా విషయాలు ఉంటే కూడా కొన్ని మిస్ అయినవి మళ్ళీ ఇంకో వీడియోలో పెట్టుకుందాం. ధన్యవాదాలు.